మహా నింగి నేల పుష్పు మేమై పరవశించేలా అంగ రంగ వైభవంగా జరుగుతున్న మహానాడు పండుగ వేళ పది కోట్ల తెలుగు చమ్ముళ్ళకు ఆడపడుచులకు రైతన్నలకు శ్రమజీవులకు జీవులకు దేశ విదేశాల్లో తెలుగు కీర్తి పతాకాలుగా వెలుగొందుతున్న మన బిడ్డలకు వివిధ రంగాలలో తన ప్రజ్ఞ పాఠవంతు తెలుగు తల్లికి సాంస్కృతిక సాంకేతిక సాహిత్య నీరాజనం ఇచ్చిన కళాకారులకు మేధావులకు శాస్త్రజ్ఞులకు విఘ్నులకు ముఖ్యంగా నా పసుపు జండాను కుండల మీద మోస్తున్న తెలుగు దేశం కార్యకర్తలకు నా హృదయపూర్వక నమ సుమాంజలి సరిగ్గా నలభై మూడేళ్ళయింది నా తెలుగు వారి కోసం నా తెలుగు జాతి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనాలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి చాడి పీడిత ప్రజల బాధ నుంచి పుట్టింది తెలుగుదేశం కులమత వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు తన దాచుకోవడానికి పక్కా ఇల్లు గౌరవం నిలుపుకోవడానికి ఒంటి మీద వస్త్రం వీటితో పాటు రైతన్నల సంక్షేమం ఆడపడుచుల అభ్యుదయం బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి ప్రకటన వేసింది హైదరాబాద్ సికింద్రాబాద్లకు ట్యాంక్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తరువాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమరైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి నాకు గర్వకారణంగా ఉంది సంఘాలతో నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది